వాగ్భూషణం భూషణం. మధురంగా మాట్లాడటం ఒక కళ. అలా మాట్లాడగలగటమే మనిషికి అసలైన అలంకారం. సందర్భోచితంగా ఎదుటివారి మనసు గాయపడకుండా మాట్లాడటం గొప్ప లక్షణం. అందుకే లోకంలో ఇంపుగా మాట్లాడేవారిని ప్రజలు ప్రశంసిస్తారు. మేలు చేసేది అయినప్పటికీ వినటానికి కఠోరంగా ఉండే మాటలు ప్రజలు విశ్వసించరు. కఠిన భాష అనర్థదాయకమే గాక కార్యభంగానికి, పరాభవానికి కారణమవుతుంది. మాటల చేత దేవతలు వరాలిస్తారని, రాజులు తమను ఆశ్రయించిన వారిని వారి మాటల ఆధారంగానే ఆదరిస్తారని, మధురమైన మాటల చేతనే వనితామణులు వశవర్తులై ముగ్ధులై సౌఖ్యములిస్తారని, వినయ మధురంగా మాట్లాడటం చేతగాని వానికి అవమానం కలుగుతుందని ప్రతీతి. రాజసూయాగ సమయంలో శ్రీకృష్ణుని నిందిస్తున్న శిశుపాలునికి ధర్మరాజు చేసిన హితబోతిది. శిశుపాల, గొప్ప గుణముల చేత ఉన్నతులైన వారికి, ధీరులకు, రాజులకు కఠినంగా మాట్లాడటం తగునా? వాక్పురుషము కఠినమైన మాటలు విషం కంటే, అగ్ని కంటే కూడా దారుణమైనది కదా అని దీని అర్థం. మానవులకు శాస్త్ర సంస్కారమైన మాటలే భూషణాలు కానీ, అనగా వాగ్భూషణం భూషణం, భుజకీర్తులు, సువర్ణాభరణాలు, అంగరాగలేపనాలు శోభను కలిగించవని భర్తృహరి చెప్పారు. మధురమైన వాక్కులకు మన పురాణాల్లో గొప్ప ఉదాహరణ. ఆంజనేయుడు సీతమ్మ తల్లిని వెతుకుతూ కిష్కింధ ప్రాంతానికి వచ్చి రామలక్ష్మణులతో హనుమ మాట్లాడిన మాటలను రాముడే ఎంతగానో మెచ్చుకున్నాడు. ఈ మారుతి చతుర్వేద విజ్ఞాన సంపన్నుడైనందున ఒక అపశబ్దం లేకుండా మాట్లాడుతున్నాడు. ఇతడు సమస్త వ్యాకరణ శాస్త్ర ప్రవీణుడుగా ఉన్నాడు. మాట్లాడేటప్పుడు శరీర వికారాలు లేవు. అటు గంభీర స్వరంతో కాకుండా, ఇటు అల్ప స్వరంతో కాకుండా మధ్యమ స్వరంతో మధురంగా సంభాషిస్తున్నాడు. ఇతడి వాక్చాతుర్యాన్ని గమనిస్తే చంపడానికి కత్తినెత్తిన క్రూరుడైన శాంతించి ఎత్తిన కత్తిని దించి తీరవలసిందే అని ప్రశంసించాడు.
జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్రబంధువా, జిహ్వాగ్రే బంధన ప్రాప్తి, జిహ్వాగ్రే మరణం ధ్రువం. మన నాలుక వలనే సంపదలు లభిస్తాయి, మిత్రులు బంధువులు లభిస్తారు. మన మాట నాలుక వలనే ప్రాణహాని సంభవించును. మాటల ప్రభావం వలనే బంధన ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి వీటన్నిటినీ గుర్తుపెట్టుకొని మృదు మధురంగా మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. స్వస్తి.